ప్రజాపాలన, రైతు భరోసా, ఇందిరా
ఆయన రాజ్యంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు మరియు గ్రామ శాఖ అధ్యక్షుడు గారు,
కలిసి
మనందరి ఆత్మీయ నాయకుడైనటువంటి కడియం శ్రీహరి సార్ గారు వచ్చేస్తున్నారు. వారికి గట్టిగా చప్పట్లతోని, కరతాళ ధ్వనులతోని చప్పట్లు కొట్టాలి.
చప్పట్లు
ఈరోజు
కడియం శ్రీహరి గారు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, శాసనసభ్యులు, స్టేషన్ ఘన్పూర్ గారిని గౌరవనీయంగా వేదిక
లో భాగంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్ నాలుగు పథకాలను ఈరోజు మనము ఇక్కడ కొత్తపల్లి గ్రామంలో ప్రారంభించుకుంటున్నాము. మొదటగా రైతు భరోసా గురించి సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం ముందుగా సీఎం గారి సందేశం ఉంటుంది, తర్వాత వక్తల, ముఖ్య అతిథుల ప్రసంగం ఉంటుంది, తర్వాత లబ్ధిదారులకు పత్రాల పంపిణీ ఉంటుందని తెలియజేస్తూ మొదటగా సీఎం గారి సందేశాన్ని వినిపించవలసిందిగా తెలియజేస్తూ.
అమలు చేస్తూ ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. 4 కోట్ల telangana ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ ప్రజలతో మమేకం ప్రజా పరిపాలన అందిస్తూ రైతు భరోసా, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఈరోజు మీ ఆశీర్వాదం, మీరు అండగా నిలబడబట్టి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు ముఖ్యంగా ఎంతోమంది పేదలు సంవత్సరాల కొద్ది నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూడడము, అదేవిధంగా రైతు కూలీలు మాకు భరోసా ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడంతో ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈజీఎస్ వర్క్స్ చూసే సూపర్వైజర్ అంటారా, ఏమంటారా ఆయనను? ఫీల్డ్ అసిస్టెంట్ అంటారా? ఎవరు? రండి ఇటు రండి, అటురా పైకి రా, అక్కడ రా. మీ గ్రామంలో ఈజీఎస్ జాబ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి?
టోటల్ 312 సార్.
340 ఉంటే ఏడుగురే ఎలిజిబుల్ అయ్యింది. ఎందుకు?
రాలేదు సార్ వాళ్ళు. 20 డేస్ చేయలేదు సార్. 20 డేస్ చేయలేదు సార్. మళ్ళీ అందులో కొంతమంది భూమి ఉన్నాయి సార్, పనికి రాలేదు.
కార్డ్స్ ఉన్నాయి కానీ పనికొస్తలేరా? మరి ఎందుకు ఇచ్చినావు కార్డ్స్?
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేది సార్, తర్వాత రాను రాను వైఎస్ఆర్ చేసుకుంటే వస్తుంది.
కరెక్టేనా ఇది?
కరెక్టే సార్, తెలుస్తుంది సార్.
ఏడుగురికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వచ్చింది అంటే ఏ బంద్ బాబు, బంద్ చేయది. అచ్చా మనదా? ఓకే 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 ఉండండి. మన గ్రామంలో ఉపాధి హామీ పథకం కింద 20 రోజులు ఒక సంవత్సరంలో పనిచేసిన వాళ్ళు ఏడుగురే ఉన్నారు. ఎక్కువ రోజులు పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. నేను కూడా 20 రోజుల కంటే ఎక్కువ పనిచేసిన ఉపాధి పనులకు పోయినా అంటే గ్రామ సభలోనే దాన్ని అప్రూవ్ చేద్దాం. నువ్వు ఎన్ని రోజులు పనిచేసినావు బాబా? ఇట్రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ అమ్మా, నువ్వు ఇట్రా, మీరు ఇట్రండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే భూమి లేని నిరుపేదలు ఉపాధి హామీలో సంవత్సరంలో 20 రోజులు పనిచేసి ఉండాలి. వాళ్లకు సంవత్సరానికి 12,000 ఇవ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అదొకసారి వారికి ఇవ్వండి. చూడండి
నువ్వు పక్క జరుగు రామ్ తాత,
నీ కాడి.
నువ్వు పక్క జరిగే.
అమ్మ నువ్వు పనికే రాలేదురా కాదురా, మరి ఆపరేషన్ అయితే రాకపోతే ఎట్లా వస్తుంది? కూర్చో అమ్మ, నీది చెప్పు. పోయిన సంవత్సరం పోలే, ఇక వచ్చే సంవత్సరం వస్తుంది మరి. ఎందుకంటే నిబంధనలు ఏం పెట్టిల్లంటే 20 రోజులు పనిచేయాలని పెట్టిల్లు. ఓకే అమ్మ కూర్చో, నేను ఇప్పిస్తా, వచ్చే సంవత్సరం ఇప్పిస్తా, తీసుకోపోండి. ఓకే, ఈ స్కీమ్స్ గురించి ఎవరున్నారు ఆఫీసర్లు చెప్పండి.
అదేంది? భూమి ఉంటే ఎలిజిబుల్ లేదు, ఎందుకంటే రైతు భరోసా వస్తుంది కదా, కాబట్టి ఆత్మీయ భరోసా రాదు. ఆత్మీయ భరోసా ఎవరికి అంటే భూమి లేని నిరుపేదలకు మాత్రమే. అట్లా కూర్చో. ఓకే, స్కీమ్స్ గురించి ఎవరు చెప్తారు? మేము ఒక్కొక్క సెక్షన్ ఆఫీసర్ ఉన్నారు ఎవరన్నా? మాట్లాడండి. చెప్పన్నా. అన్నా చేసినావు, ఎన్ని రోజులు చేసినావు? ఆయనది చూడండి, ఆయన పేరు చూడండి. ఈ సంవత్సరం చేయలేదు, అది ఈ సంవత్సరానిదేనే అనలేదు. తర్వాత ఇప్పుడు చేసినావు కాబట్టి నెక్స్ట్ ఇయర్ వస్తుంది. ఓకే ఓకే, ఎవరు స్కీమ్, ఒక్కొక్క స్కీమ్ గురించి ఎవరు మాట్లాడతారు? మాట్లాడండి. నువ్వేంటిది? డిఆర్డిఓ లేడా?
రాలేదు సార్.
మీరేంటిది?
నేను ఇంజనీరింగ్ కన్సల్టెంట్ సార్, ఇంజనీర్
ప్రైవేటా గవర్నమెంటా?
Contractor sir.
ఆయనకి ఎందుకే? మీరేం చేస్తారు? మీరు అఫీషియల్స్ ఉన్నారు కదా. ఎంపీడీఓ గారు మీరు చదవండి. ఇంకా నయం అటెండర్తో చదివి తెలుగు కులం దొరికిలే. తహసీల్దార్ గారు రేషన్ కార్డ్స్ గురించి చెప్పాలి మీరు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 2023-24 సంవత్సరంలో పనిచేసిన 20 రోజులు కంటిన్యూగా చేసిన వాళ్ళకే ఈ ఇందిరమ్మ భరోసా అనేది సంవత్సరానికి 12,000 ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో జనగం బుచ్చమ్మ రామచంద్రమ్మ గారు వచ్చినారు. వారికి 12,000 లభిస్తుంది. వారికి 20 రోజులు పనిచేసింది కాబట్టి వారికి ఇవ్వడం జరుగుతుంది. దాసరి శ్రీలత లక్ష్మణు వీరు కూడా 20 రోజులు కంటిన్యూగా చేసినారు కాబట్టి వీరికి కూడా ఇవ్వడం జరిగింది. కెమిడి వీరయ్య వీరికి కూడా కంటిన్యూగా 20 రోజులు పనికి వచ్చినారు కాబట్టి 23-24 సంవత్సరంలో వీరికి కూడా ఇవ్వడం జరిగింది. అందాల వెంకటమ్మ వైఫ్ ఆఫ్ ఎల్లయ్య వీరికి కూడా కంటిన్యూగా 20 రోజులు పనిచేసింది కాబట్టి వీరికి కూడా ఇవ్వడమైంది. పరశురాములు వీరికి కూడా కంటిన్యూగా పనిచేసినారు కాబట్టి వీరికి కూడా ఉన్నది. మంటిపోజు మాధవి వైఫ్ ఆఫ్ ఆంజనేయులు వీరికి కూడా కంటిన్యూగా 20 రోజులు పనిచేసారు కాబట్టి వీరికి కూడా ఇవ్వనైంది. జనగాం సొక్కమ్మ వైఫ్ ఆఫ్ రాములు వీరికి కూడా ఇవ్వడం జరిగింది. మొత్తము 7గురికి మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కదమ వాళ్ళంతా కూడా కొన్ని రోజులు వచ్చి కొన్ని రోజులు రాకపోవడం వల్ల అందుకని రాలేకపోయింది. అందరు కూడా ఉపాధి హామీలో కంటిన్యూగా 20 రోజులు పనిచేస్తే ఈ సంవత్సరం కూడా వస్తాయి. దయచేసి అందరూ కూడా ఉపాధి హామీకి పనికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వీరు ఈ అవకాశం ఇచ్చిన వారికి ఎమ్మెల్యే గారికి.
ఇందిరమ్మ హౌసెస్ ఎవరు చెప్తారు? ఇందిరమ్మ హౌసెస్.
నమస్కారం సార్, నా పేరు ప్రవీణ్ కుమార్, నేను పంచాయతీ సెక్రటరీని సార్, కొత్తపల్లి.
మీ హౌసింగ్ ఆఫీసర్ ఎవరు లేరా?
సార్.
నువ్వేం చేస్తున్నావు మరి? తీసుకో. ఆయన సార్, ఆయన నీ కింద పని చేస్తానే నీకు సారానే మాట్లాడు. ముందుకురా.
సభ నమస్కారం. మన కొత్తపల్లి గ్రామంలో 368 అప్లికేషన్లు ప్రజాపాలన ఇవ్వడం జరిగింది. దానిలో ఇల్లు లేకుండా, జాగా లేకుండా 69 ఇండ్లు ఎలిజిబుల్గా తేలినాయి. 69 ఇల్లు గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళ మంజూరీ పత్రాలు ఇస్తున్నారు. తర్వాత మిగతా ఇంక ఇది నిరంతరం జరిగేది. ప్రతి సంవత్సరం ఎప్పటికీ అప్లికేషన్ తీసుకుంటారు, ఎలిజిబుల్ ఉంటే ఎప్పటికి ఇస్తూనే ఉంటారు సారు. కాబట్టి దానిలో మళ్ళీ ఏంటంటే దాంట్లో మనకు ఫస్ట్ ప్రియారిటీ ఏమంటున్నారంటే ఒంటరి మహిళకు, తర్వాత మట్టి గోడలు ఉన్న వాళ్ళకు, తర్వాత వికలాంగులకు, భూమి లేని వ్యవసాయ కూలీలకు మాత్రమే ఇస్తున్నారు. అట్లా
సొంత ఇంటి జాగా ఉండి పూరి గుడిసె ఉన్నా, పెంకుటిల్లున్నా, రేకుల ఇల్లున్నా, లేకుంటే ఏదైనా టార్పలిన్ కవర్ లాంటివి కప్పుకున్నా వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. ఒకవేళ సొంత ఇంటి జాగా లేక ఎక్కడైనా కిరాయి ఇళ్ళలో కనుక ఉంటే వాళ్ళు కూడా వస్తాయి, కానీ తర్వాత వస్తాయి. ప్రస్తుతం మన గ్రామంలో 69 మందికి ఇందిరమ్మ ఇల్లు మంజూరీకి అవకాశం ఉన్నది.
69.
69 ఇల్లు, చిన్న ఊరే కాబట్టి 69 ఇల్లు వచ్చినాయి. తర్వాత రేషన్ కార్డ్స్.
సార్ అందరికీ నమస్కారం సార్. రేషన్ కార్డ్స్ మనకు సోషియో ఎకనామిక్ సర్వే ద్వారా మనకు వచ్చిన అప్లికేషన్స్లో 30లో ఈ గ్రామానికి సంబంధించి 24 అప్లికేషన్స్ మనము ఎలిజిబుల్గా నిర్ణయించడం జరిగింది. ఒక 6 అప్లికేషన్స్ మాత్రము అవి ఇనెలిజిబుల్గా నిర్ణయించడం జరిగింది. అలాగే దీంతో పాటు ప్రజాపాలనలో తర్వాత మన గ్రామ సభ తర్వాత కూడా అప్లికేషన్స్ ఎవరైతే మనం ఎలిజిబుల్ ఉన్నాయో అవన్నీ కూడా అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా మన కొత్తపల్లి గ్రామానికి సంబంధించి 117 అప్లికేషన్స్ రావడం జరిగింది సార్. అందులో 98 అప్లికేషన్స్ కూడా మన యాక్సెప్ట్ చేయడం జరిగింది సార్. ఒక 19 అప్లికేషన్స్ డబల్ ఉండడం వల్ల కొన్ని కారణాల వల్ల వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది సార్. మొత్తం ఇప్పుడు ఈ కొత్తపల్లి గ్రామానికి 122 కొత్త కార్డులు ఈరోజు మనం మంజూరు చేయడం జరిగింది సార్. ఇది మొత్తము 359 యూనిట్లు సార్. అలాగే గత గతంలో కూడా ఉన్న రేషన్ కార్డులో ఎవరైతే తమ పిల్లల పేర్లు ఎక్కియాలని చెప్పి దరఖాస్తు పెట్టుకున్నారో అవి మన కొత్తపల్లి గ్రామానికి సంబంధించి మీ సేవ ద్వారా మనకు 37 అప్లికేషన్స్ రావడం జరిగింది సార్. అందులో 34 కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది సార్. ఒక 3 మాత్రము అది రిజెక్ట్ చేయడం జరిగింది సార్. తర్వాత ప్రజాపాలన గ్రామ సభలో కూడా, అంటే మీ సేవలు ఇచ్చిన తర్వాత కూడా ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించుకున్నాము. తదనంతరం కూడా కంటిన్యూగా మనము కొత్త రేషన్, మన ఉన్న రేషన్ కార్డులో ఎవరైతే తమ పిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నారో వాళ్ళందరికీ తెలియజేస్తే మళ్ళీ 21 మంది కూడా తమ కార్డులలో తమ పిల్లల పేర్లు నమోదు చేయమని దరఖాస్తు చేసుకోవడం జరిగింది సార్. ఆ 21 మందిని కూడా మనము అంగీకరించడం జరిగింది సార్. టోటల్గా మనకు 55 మంది అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది సార్. ఇందులో ఆల్రెడీ వాళ్ళకు 121 మందికి కార్డ్స్ ఆల్రెడీ వాళ్ళ యూనిట్లు ఉన్నాయి సార్. కొత్తగా ఇప్పుడు 73 మందికి మనం కొత్తగా యాడ్ చేస్తూ, ఎగ్జిస్టింగ్ కార్డులో యాడ్ చేస్తూ వాళ్ళకు రేషన్ అందించబోతున్నాం sir. Additions sir, additions. Thank you sir. ఇంకెవరైనా ఎలిజిబుల్ ఉన్నప్పుడు కూడా అది కంటిన్యూగా మనము దీన్ని కంటిన్యూ ప్రాసెస్గా కూడా చేసుకుంటాం sir. Thank you sir.
Rythu Bharosa.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు ప్రస్తుత శాసనసభ్యులు గౌరవ శ్రీ కడియం శ్రీహరి గారికి నమస్కారాలు తెలుపుతూ, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, మరి స్టేజ్ ముందు ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, రైతు భరోసాకు సంబంధించి గైడ్లైన్స్ ఒక 2 నిమిషాలు మీకు చెప్తాను. రైతు భరోసాకు సంబంధించి మనకు ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు రావడం మీకు అందరికీ తెలుసు. ఇప్పటి నుండి ఆ 10,000 రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం వారు 12,000 రూపాయలు చేయడం జరిగింది. ఇది ఎలా ఇవ్వడం జరుగుతుందంటే, వానాకాలంలో 6,000 రూపాయలు, అదేవిధంగా యాసంగిలో 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు రైతు యొక్క ఖాతాలో నేరుగా ఎలాంటి మీడియేటర్ లేకుండా నేరుగా మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గైడ్లైన్స్ ఎలా ఉన్నాయంటే, జనవరి 1, 2025 సంవత్సరం వరకు ఎవరికైతే కొత్త పాస్బుక్లు వచ్చి ఉన్నాయో వారు అందరూ కూడా అర్హులై ఉన్నారు. ఓల్డ్ పాస్బుక్స్, న్యూ పాస్బుక్స్, ఇంతకు ముందు ఎవరికైతే రైతు బంధు అమౌంట్ నేరుగా పడుతూ ఉందో వారు ఎవ్వరు కూడా ఎలాంటి అప్లికేషన్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం దగ్గర మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీ ఖాతాలలో ఓల్డ్ పాస్బుక్ సంబంధించి నేరుగా అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. రెండవది కొత్త పాస్బుక్స్. కొత్త పాస్బుక్స్ మన మండలంలో 1226 పాస్బుక్స్ రావడం జరిగింది. వీటికి సంబంధించి మీరు ఒక application form, passbook xerox, bank account xerox, Aadhaar xerox మా ఏఈఓ వాళ్ళకి ఇచ్చినట్లయితే మేము మీకు కూడా ఆన్లైన్ చేసి నేరుగా మీకు కూడా బ్యాంక్ అకౌంట్లో నేరుగా జమ చేసేట్లు చేయగలుగుతాము. ఇప్పటికే మా వారు 30% కలెక్ట్ చేసి ఉన్నారు. మిగిలిన వారు కూడా దయచేసి ఈ నెల 31 తారీఖు లోపు ఇచ్చినట్లయితే వారందరికి కూడా రైతు భరోసా నేరుగా అందడం జరుగుతుంది.
దీనికి సంబంధించి ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, రైతుకు ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో పడవ ఉన్న భూములు మరియు ప్రతి రైతు కూడా వ్యవసాయం చేసి ఆర్థికంగా వృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారు 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. ఈ ఇచ్చినటువంటి అమౌంట్ మనం దేనికి వాడుకోవాలి అంటే, దుక్కి ఖర్చులు, విత్తనం కొనుగోలు, ఎరువులు, పురుగు మందుల కొనుగోలు, దీనికి వాడుకొని రైతు వృద్ధి చెందాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. దీనికి సాగుకు యోగ్యమైన భూములు, సాగు. Thank you, ధన్యవాదాలు సార్.
గ్రామంలో ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారు?
మన గ్రామానికి సంబంధించి మొత్తం సాగుకు యోగ్యమైన భూములు 551 మంది రైతులకు గాను 1476 ఎకరాలు అనేటువంటిది సాగుకు యోగ్యమైన భూములు. మన గ్రామానికి 88 లక్షల రూపాయలు అనేటువంటిది రైతుల ఖాతాలో నేరుగా జమ చేయడం జరుగుతుంది.
సాగుకు యోగ్యమైన భూముల, సాగు చేసిన భూముల?
సాగుకు యోగ్యమైన భూములు సార్.
మరి మనం సాగు చేసిన వాళ్ళకి ఇస్తామని అంటున్నాం కదా.
నేను చెప్తాను సార్. మనం సాగుకు యోగ్యమైన భూములు, సాగుకు యోగ్యం కాని భూములు రెండుగా మనం సర్వే చేయడం జరిగింది. సాగుకు యోగ్యమైన భూములు ఇవి, సాగుకు యోగ్యం కాని భూములు అనేటువంటివి ఇల్లు కానీ లేఅవుట్స్ కానీ ప్రభుత్వం సేకరించినటువంటి.
అది కాదు నేను అడిగే ప్రశ్న.
సార్.
సాగుకు యోగ్యమైన భూములు 1476 ఎకరాలు.
Yes sir.
Kothapalli గ్రామంలో 1476 ఎకరాలు ఈ యాసంగి సాగు చేశారా అని నేను అడుగుతున్నా.
చేయలేదు సార్.
మరి చేయకుంటే వాళ్ళకి ఇస్తామా మనం?
ఇస్తాం సార్. ఎందుకంటే గైడ్లైన్స్ ప్రకారం సాగుకు యోగ్యమైన భూములు మాత్రమే ఇవ్వాలనేటువంటి గైడ్లైన్స్ ఉంది సార్.
ఓకే.
సాగుకు యోగ్యమైన, అవును సార్.
Okay, okay.
ప్రతి ఒక్కరు కూడా ఇస్తాం సార్. కేవలం మనం ఇద్దరు మాత్రమే సాగుకు యోగ్యం లేని భూములు, అవి మీకు ఒకసారి చదివి వినిపిస్తాను.
అవసరం లేదు, అవసరం లేదు. ఆబ్జెక్షన్ ఏం లేదు కదా మనకు.
లేదు సార్.
రైతు భరోసా ఈరోజు రైతుల అకౌంట్లోకి మధ్యాహ్నం నుంచి పడుతుంది.
ఇబ్బంది లేదు.
ఇవాళ రైతు భరోసా మీ అకౌంట్లో జమ అయిన వాళ్ళకి ఎవరికైనా మెసేజ్లు వచ్చినాయా? లేదు, ఇవాళ ఆల్రెడీ పడుతున్నాయి. సెలవు దినమైనా పడుతున్నాయి. ఏమి మీకు ఎకరం భూమి ఉన్న వాళ్ళకు, 2 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఇవాళ పడ్డాయి. ఒకసారి చెక్ చేసుకోవాలి మీరు. అధ్వానంగా ఉన్నారే మీరంతా. కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావ్య గారిని ఎంపీగా గెలిపించినందుకు మీ అందరికి కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఎంతో నమ్మకంతో అవకాశం కల్పించారు. మీ నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా కష్టపడి పనిచేసి మీ విశ్వాసాన్ని చూరగొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు పవిత్రమైన రోజు. ఈరోజు ఉదయము మనమందరము కూడా దేశవ్యాప్తంగా పట్టణాలు, పల్లెలు, గల్లీలు అనే తేడా లేకుండా బ్రహ్మాండంగా 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ఒక లిఖిత పూర్వకమైన రాజ్యాంగాన్ని అందించారు. ఆ రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలోకి ఈరోజు మనం అడుగుపెట్టాం. రాజ్యాంగం పుణ్యమా అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దూరదృష్టి వలన, వారి ముందు చూపు వలన రాజ్యాంగంలో భారతదేశ ప్రజలందరికీ కల్పించిన రక్షణల వల్ల పేద, బడుగు, బలహీన వర్గాలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు కల్పించిన హక్కుల వల్ల ఈనాడు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా చక్కగా కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నారు. ఒకవైపు మైనారిటీలు, మరొక వైపు షెడ్యూల్ తెగలు, ఇంకొక వైపు షెడ్యూల్ కులాలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ రాజ్యాంగం నాది, ఈ రాజ్యాంగంలో నా కష్టాలు, నా సుఖాలు, నా హక్కులు కూడా ప్రతిబింబిస్తున్నాయని చెప్పి రాజ్యాంగాన్ని నమ్ముతున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ నాదొక విజ్ఞప్తి. రాజ్యాంగాన్ని మనం పదిలంగా కాపాడుకుంటే, రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే రాజ్యాంగం మనల్ని కాపాడుతుంది. ఇది దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. పాలకులు, ఈ ప్రభుత్వము పెద్ద ఎత్తున నాలుగు సంక్షేమ పథకాలు ఒకే రోజు అమలు చేస్తున్నది, ప్రారంభిస్తున్నది. ఈ ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి. ఈ ప్రభుత్వాన్ని మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, కొత్తపల్లి చివరి గ్రామమైన కావాలని నేను కొత్తపల్లి గ్రామాన్ని ఎంచుకొని మీ గ్రామంలో ఈ నాలుగు పథకాలు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి అందాలనే ఆలోచనతోని సాయంకాలమైన ఆలస్యమైన రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు ఉండాలి, మీ అందరి సహకారం ఉండాలి. అందరం కలిసి మన గ్రామాలను, మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. సపరేట్గా వచ్చింది. ఎవరెవరు ఉంటారు మీ కుటుంబంలో? ముగ్గురు పిల్లలు. ఆ? జనగాం మాధవి. ఇంతకుముందు మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారా? ఓకే.
మరాఠీ యాకన్న, పానుగంటి హేమలత.
పానుగంటి హేమలత. అమ్మా, ఎప్పుడు అప్లై చేసుకున్నావు నువ్వు? ఇప్పుడే అప్లై చేసుకున్నావు. ఓకే.
ఆతాల జ్యోతి, ఆతాల జ్యోతి ఇవ్వండి. ఆతాల జ్యోతి. వాళ్ళ జనగాం, ఇప్పుడు ఎవరున్నారు? జనగాం యాకస్వామి. యాకస్వామి. తొందర రావాలి.
యాకస్వామి ఉన్నావా తమ్మి? రా, రా.
తొందర, తొందర రావాలి. సరే, ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక ఐదు ఇద్దాం.
ఎస్.
కష్టమైతే పాపం. కొమ్మిడి యాదమ్మ. కేమిడి, కేమిడి.
కేమిడి యాదయ్య.
రాలేదా?
అయిపోయింది సార్.
అయిపోయింది. యాదే. యాదే.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రావాలండి, లిస్టు పట్టుకోండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
మడిపో.
ఏవో గారు.
జనగామ బుచ్చమ్మ. దాసరి శ్రీలత. ఆతాల పరశురాములు. కేమిడి బీరయ్య.
రైతు భరోసా ఏవో గారు.
నేరుగా మీ అకౌంట్లోకే వస్తుంది కాబట్టి శాంక్షన్ లెటర్స్ ఇవ్వడం లేదు. మిగతా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, రేషన్ కార్డుకు సంబంధించిన వాళ్ళు కానీ, లేదా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ, వాళ్ళు అధికారులు ఉంటారు, లేకుంటే రేపైనా వస్తారు. మీ అందరికి కూడా ఇంటింటికి తిరిగి మీ శాంక్షన్ లెటర్స్ ఇస్తారు. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.